నేను గాని తప్పు చేసి ఉంటే, నేను తప్పు చేసి ఉంటే నేను నా కుటుంబము సర్వనాశనమైపోవాలని.
టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి తిరుమలలో తానేమీ తప్పు చేయలేదని ప్రమాణం చేశారు. తిరుమల ఆలయం ముందు నమస్కరించి బేడి ఆంజనేయ స్వామి దర్శనం చేసుకున్న తర్వాత అఖిలాండం వద్ద టీటీడీ మాజీ చైర్మన్ కర్పూరం వెలిగించారు. టెంకాయ కొట్టి తానేమీ తప్పు చేయలేదని ప్రమాణం చేస్తుండగా పోలీసులు అడ్డుకున్నారు. ఆయన్ని అక్కడి నుంచి లాగేసే ప్రయత్నం చేశారు పోలీసులు. అయినప్పటికీ ప్రమాణాన్ని పూర్తి చేశారు. తానే గనక తప్పు చేసుంటే తన కుటుంబం అంతా సర్వనాశనం అయిపోవుగాక అంటూ ప్రమాణం చేశారు. అనంతరం పోలీసులు భూమన కరుణాకర్ రెడ్డిని వాహనంలో ఎక్కించి తిరుపతికి పంపించేశారు.
నమో వెంకటేశాయ. వేదమూర్తికి వేల వేల దండాలు. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడికి 91 సంవత్సరాల టీటీడీ పాలక మండలి చరిత్రలో 3 సార్లు పాలక మండలి సభ్యునిగా, 2 సార్లు తిరుమల తిరుపతి దేవస్థాన అధ్యక్షునిగా అవకాశం ఇచ్చిన మహామూర్తి శరణాగతి శరణాగతి తండ్రి. గత కొద్ది రోజులుగా నా మనస్సు కలత చెందుతోంది. నిప్పుల కొలిమిలో నిలబడినట్టుగా ఉంది. సర్వ జగత్రక్షకుడైన ఈ క్షేత్రంలో క్షుద్ర రాజకీయ మాటలు మాట్లాడటం నిషిద్ధం, అపచారం. అంతటి పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి నీ ఆలయంలో దేవదేవా, నీ అన్న ప్రసాదాలలో అత్యంత పవిత్రమైనటువంటి లడ్డూలో కళంకితమైనదని కలుషిత రాజకీయ మనస్కులు అత్యంత దారుణంగా ప్రవర్తిస్తున్నారు. నేను గాని తప్పు చేసి ఉంటే, నేను తప్పు చేసి ఉంటే నేను నా కుటుంబము సర్వనాశనమైపోవాలని నేటిలో నేను ఏ రకమైనటువంటి తప్పు